కాకరకాయ కారం చేస్తున్నాను ఈరోజు. దానికి ముందుగా పొయ్యి మీద మూకుడు పెట్టుకొని కొంచెం నూనె పోసుకొని వేరుశనగ గుళ్ళు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర, నువ్వులు, కొబ్బరి, కొంచెం ఆనియన్, అలాగే పచ్చిమిరపకాయలు పచ్చివి, కొద్దిగా మిరియాల పొడి, పసుపు, కారం ఇవన్నీ వేసుకొని ఒకదాని తర్వాత ఒకటికి వేసుకోవాలి. మాడిపోకుండా జాగ్రత్తగా దగ్గరే ఉండి కలుపుకుంటా కొంచెం చింతపండు, ఉప్పు, లైట్గా బెల్లం కూడా యాడ్ చేశాను. ఇవన్నీ వేసుకొని కరివేపాకు అన్నీ వేసుకొని మాడిపోకుండా కలుపుకుంటూ ఉండాలి. ఉప్పులు కారాలు మీ రుచికి సరిపడా వేసుకోండి. ఇలా కాకరకాయలని పైన చెక్కది కొంచెం తీసేసి లైట్గా ఉప్పు అది వేసి కాసేపు ఉంచితే కనుక అవి వాటిల్లో రసం లాంటిది వచ్చేస్తే అంత చేదు లేకుండా ఉంటాయి. ఇట్లా పిండితే కనుక నీరంతా వచ్చేస్తుంది.
చూసారా?
తిన చేతి తినగలిగిన వాళ్ళు డైరెక్ట్ వేసేసుకోవచ్చు. నూనె అది బాగా మరిగిన తర్వాత ఆ నూనెలో ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని, ఒకవేళ కాయలు ఎక్కువ ఉంటే కనుక ఒకసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుని నూనెలో మునిగే వరకు వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ముందే బాగా ఫ్రై అయితే కనుక తర్వాత మనం స్టఫింగ్ చేసినప్పుడు ఎక్కువసేపు ఉడికించాల్సిన పని ఉండదు. అవి కొంచెం బాగా మగ్గే వరకు అట్లా కొంచెం ముందుకి వెనక్కి తిప్పుకుంటా మొత్తం పూర్తిగా చక్కగా బాగా మగ్గేటట్టుగా వేపించుకోవాలి. ఏ కాయలైనా పర్వాలేదు, చిన్నవి అయితే ఇంకా బాగుంటాయి, పెద్ద అయినా పర్లేదు. ఇందాక మనం చేసుకున్న దాన్ని ఆ స్టఫింగ్ అంతా దాన్ని మిక్సీ పట్టిన ఆ స్టఫింగ్ అంతా దీంట్లో వే విత్తనాలే తీసేసి దాంట్లో స్టఫ్ చేసుకోవాలి. ఆ స్టఫింగ్ అంతా కూడా కొంచెం బరగ్గా చేసుకొని తర్వాత దాన్ని పొయ్యి మీద ఒకసారి పెనం మీద పెట్టి కొంచెం ఏదైనా మూత పెట్టి సిమ్లో మగ్గనిస్తే కనుక చక్కగా మగ్గిపోతాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీ ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Thank you.